అందరు బాగున్నారు కదా? వాయిస్ వినపడుతుంది కదా? ప్రభు మీ అందరినీ తన రెక్కల చాటున భద్రపరిచి ఉదయాన్నే మీరు ప్రభువులు సజీవులుగా ప్రభు మీ అందరినీ కాపాడి దేవుని వాగ్దానం విని తద్వారా దేవుని ద్వారా దీవెనలు పొందుకోవాలని నేను ప్రభు పేట మనవి చేస్తున్నాను. అందరు కూడా వాయిస్ వినపడితే మీరు ఓకే అని చెప్పండి. అందరూ కూడా దేవుని వాగ్దానం లక్ష్మించాలి నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. బైబిల్లో ఒక మాట ఉంది కదా, ప్రభు ఏమన్నా అంటే నా ప్రభు మన నా ఆస్తి మీరే అన్నాడు. కాబట్టి దేవుడు ఆయన మనల్ని తన ఆస్తికర్తగా దేవుడు తన తన ఆస్తి నా నా సొత్తు నీవు అన్నారు. కాబట్టి మనం ప్రభువుని కలిగి ఉంటే నువ్వు దేవుని సొత్తుగా ఉంటావు. కాబట్టి దేవుని నువ్వు కలిగి ఉంటే నువ్వు ప్రయత్నించండి. దేవుని సొత్తుగా ఉండు, నువ్వు దేవుని ద్వారా దీవెనలు పొందుకుంటావు. సో ఈరోజు బైబిల్లోంచి ఒక దేవుని వాగ్దానముగా ఒక ప్రత్యేకమైన మాటను ధ్యానం చేద్దాము. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ కీర్తన ఇరవై వచనం. If you have the Bibles in your hand, please turn to the word of God. నేను దేవుని వాక్యాన్ని నేను చదివేటప్పుడు అది మీరు ఉందో లేదని పరీక్షించి గమనించాలి. కాబట్టి అందరు కూడా కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ కీర్తన నూట కీర్తన వన్ ఫార్టీ ఫైవ్ కీర్తన ఇరవై వచనం. యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును. దేవుడు ఈ మాట దీవించును గాక. యెహోవా ప్రభు అయిన యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడువాడు. ప్రేసిలా దేవుడు దేవుడు ఈరోజు ప్రభు మనతో మాట్లాడు మనతో అంటే ప్రేమించువారు అందరూ. ఎవరు దేవుని బిడ్డలారా? మనకు అనుమానం రావచ్చు, ఎవరు మన దేవుని ప్రేమించడం ఎలాగా? ప్రభు చెప్తుంది ఏంటంటే, నన్ను ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వాళ్ళు నన్ను కనుగొందరు అంటారు. ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వాళ్ళని నేను కాపాడుతూ అంటున్నాడు. కాబట్టి చాలామంది బిడ్డలకి డౌట్లు వస్తున్నాయి, ఎలాగ మనం దేవుని ప్రేమించాలని. మీరు డౌట్గా ఉన్నావు దేవుని బిడ్డ, ఆయన ప్రేమించడం చాలా ఈజీ. నువ్వు డబ్బేం ఖర్చు పెట్టక్కర్లేదు, నీ ఆస్తి అందులో భాగం ఇవ్వక్కర్లేదు. ప్రభువు నువ్వు ప్రేమించాలంటే ప్రభు నువ్వు చేయని మార్గం అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండు. ఉదయం లేచి నువ్వు ప్రభు కోసం కనిపెట్టు. నీ పనుల్లో, తర్వాత నువ్వు చేసే ఆ తలంపులో, ఆలోచనలో ప్రభు కోసం నువ్వు కనిపెట్టినట్టయితే ప్రభు నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ప్రభు కోసం కనిపెట్టి నువ్వు జీవించే జీవించినట్టయితే దేవుని ప్రేమను పొందుకుంటావు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన్ని ఆయన ఆజ్ఞలు పాటించాలి. చాలా మంది ఆజ్ఞలు అంటే ఏమో అనుకుంటున్నారేమో. ప్రభువు మనందరికి కూడా సూక్ష్మంగా మనకు రెండే రెండు ఆజ్ఞలు ఇచ్చాడు. ఏంటంటే నీ పూర్ణ హృదయంతో నువ్వు మన ప్రభువుని ప్రేమించాలి, అలాగే అలాగే నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఈ రెండు నువ్వు చేస్తున్నావు దేవుని బిడ్డలారా. అందరూ కూడా చాలామంది దేవుని బిడ్డలుగా ఉంటున్నారు, కానీ వాళ్ళు దేవుని ప్రేమని పొందుకుంటున్నారా లేదనేది మనం మనమే పరీక్షించుకోవాలి. ప్రేసిలా దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని ప్రేమను పొందుకున్నట్టయితే దేవుడు తన బిడ్డల్ని, అంటే దేవుడు ఎవరిని కాపాడుతారంటే దేవుని యొక్క ఆయన యందు విశ్వాసం ఉంచి వారిని, ఆయన అందు భయభక్తులు గలవారిని, ఆయన ప్రేమించు వారిని, దేవుడు తన సొత్తుగా చేసిన అందరిని కూడా దేవుడు ప్రేమిస్తాడని దేవుని వాగ్దానం చెప్తుంది. కాబట్టి నువ్వు దేవుని ప్రేమను పొందుకున్నావంటే బ్రదర్ my brothers and sister, ఈరోజు నువ్వు ఆశపడుతున్నావు చెల్లెమ్మ, తమ్ముడు, అన్న, అక్క, నువ్వు ప్రభు ప్రేమ నువ్వు పొందుకున్నట్టయితే దేవుడు నిన్ను కాపాడుతా అంటున్నాడు. చాలామందికి ఏ విషయంలో దేవుడు కాపాడుతున్నాడండి అని మీకు అనుమానం వస్తుంది. అదే కీర్తనల గ్రంథం వన్ ట్వంటీ వన్ కీర్తనలో దేవుడు ఎప్పుడు నిన్ను కాపాడుతాడని చెప్పేసి <clears throat> చాలా స్పష్టంగా మనకి బైబిల్లో దేవుడు తన బిడ్డలకి ప్రకటించాడు. దేవుడు ఎప్పుడు ఎప్పుడు ఏ సందర్భంలో దేవుడు కాపాడుతా అంటే ఆయన నీ రాకపోకలందు దేవుడు నిన్ను కాపాడుతాడు. Praise the lord. అలాగే దేవుడు నీ ప్రాణాన్ని కాపాడుతాడు. Praise the lord. అలాగే తెల దేవుడు తర్వాత నీ రాకపోకలందు దేవుడు నిన్ను కాపాడుతాడు. అలాగే నీ ఇరుకు ఇబ్బందులు ఉన్నావా చెల్లెమ్మ, తమ్ముడు, అన్న, అక్క, దేవుడు మీ ఇరుకు ఇబ్బందులను దేవుడు నిన్ను కాపాడుతాడు. బైబిల్ అనేక సార్లు దేవుడు తన బిడ్డలకు అరవై సార్లు దేవుడు తన వాగ్దానం ఇచ్చాడు. నేను నిన్ను కాపాడుతాను, కాపాడుతాను, కాపాడుతాను అని దేవుడు ప్రకటిస్తా ఉంటే మనం దేవుని బిడ్డలైనా మనం ఏం చేస్తున్నామంటే దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నాం. దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు మిమ్మల్ని పరీక్షించుకోండి. నువ్వు దేవుని చేత ఆయన ప్రేమను పొందుకొని దేవుని చేత కాపాడబడిన ఆశ ఉందా నా తమ్ముడు, చెల్లెమ్మ, అన్న, అక్క? దేవుని చేత కాపాడబడ్డాలంటే నువ్వు ఆయన్ని ప్రేమించు, ఆయన ఆజ్ఞలు పాటించినట్టయితే దేవుడు నిన్ను కాపాడుతాడు. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు కదా, పగలు ఎండ దెబ్బ అయినా మీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినా తగలకుండా దేవుడు తన రెక్కల చాటున భద్రపరిచి మనల్ని కాపాడుతాడు. నువ్వు దేవుని యొక్క కాపుదలను కావాలని ఆశపడుతున్నావు చెల్లెమ్మ. ఇప్పుడు చాలామంది అయ్యా మా జీవితంలో ఒక్క మేలు కూడా నేను పొందలేకపోయామండి, అన్నీ మాకు అన్ని అపజయాలు జరుగుతున్నాయి, మేము బాధపడుతున్నావు తమ్ముడు, చెల్లెమ్మ. దేవుడు నిన్ను కాపాడుతాడు, నీ రాకపోకలు నిన్ను కాపాడుతాడు, అలాగే నీ ప్రయాణంలో కాపాడుతాడు, నీ ప్రాణాన్ని కాపాడుతాడు, నీ ప్రాణానికి నెమ్మది దయచేస్తాడు. ప్రేసిలా. అలాగే దేవుడు ఏ అపాయం రాకుండా, ఈరోజు చాలామంది జీవితాల్లో కీడులు జ- జరుగుతూ ఉన్నాయి, ఎటువంటి కీడు రాకుండా కూడా దేవుడు నిన్ను కాపాడి దేవుడు తన రెక్కల చాటును, ఎవడైతే దేవుని ప్రేమిస్తారో దేవుడు తన రెక్కల చాటును భద్రపరిచి కాపాడి దేవుడు ముందుకి ముందుకు ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఈ ఆశపడుతున్న చెల్లెమ్మ, నువ్వు దేవుని యొక్క ప్రేమను పొందుకొని ప్రభు చేత నువ్వు కాపాడమని ఆశపడుతున్నావు తమ్ముడు, చెల్లెమ్మ, అన్న, అక్క, నువ్వు ప్రభుని ప్రేమించు, ఆయన్ని ఆశ్రయించు, ప్రభుని ఆశ్రయించి ఆయన యందు భయభక్తులు కలిగి దేవుని ప్రేమను పొందుకున్న బిడ్డలందరూ కూడా దేవుడు మీ దేవుడు మీ మిమ్మల్ని మీ ప్రాణాన్ని మీ రాకపోకలందు మీ భయాల నుంచి ఇరుకు ఇబ్బందులు ఇరుకు ఇబ్బందుల నుంచి దేవుడు కాపాడి దేవుడు మిమ్మల్ని ముందుకు నడిపించిన గాక. దేవుడు ఈ వాగ్దానం అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all. చిన్న ఒక చరణం ఒక పల్లవి పాడతాను. ఇది కాపాడు వారికి ఈరోజు మనం ధ్యానం చేసిన అంశం ఏంటి? ఈరోజు దేవుని ఇచ్చే వాగ్దానం ఏంటి? దేవుడు మనల్ని కాపాడువాడు. కాబట్టి అందులో ఒక చరణం పాడి నేను ముగించేస్తాను. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోనెన్నడు.
నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించి చూడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించి చూడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. ఉదయ ఉదయ ప్రేమగల మా తండ్రి, అయ్యా అయ్యా ఎంతవరకు బాబు మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి బాబా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా దేవుని ప్రేమించి బాబు నాయన, ఆయన విశ్వాసులుగా అయ్యా ఉండే ప్రతి ఒక్క దేవుని బిడ్డలు బాబు నాయన, అయ్యా వాళ్ళనైనా వాళ్ళని కాపాడుతామని బాబా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా మమ్మల్ని కాపాడే దేవుడిని బాబు నాయన మేము నేను సంపూర్ణంగా అంగీకరించి బాబు నాయన, అయ్యా నీ మార్గంలో నడిచే బిడ్డ ప్రతి ఒక్క బిడ్డను బాబు నాయన, అయ్యా మమ్మల్ని మా రాకపోకలు ఎందుకు బాబా, అయ్యా మాకు అయ్యా అయ్యా మా ఇరుకు ఇబ్బందులు నుంచి బాబు నాయన, మా ప్రాణాన్ని బాబు నాయన, అలాగే బాబు నాయన మాకు నాయన ఆయన ప్రతి ఒక్క సమస్యను మమ్మల్ని కాపాడి బాబు నాయన, మమ్మల్ని భద్ర నీ రెక్కల చేత మమ్మల్ని భద్రపరిచి బాబు నాయన, మమ్మల్ని కాపాడుతూ ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకు వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యో బాబా దేవుని బిడ్డ ఎంతమంది దేవుని బిడ్డలు బాబు నాయన, వాళ్ళు చేయని ప్రయాణాల బాబు నాయన, నెమ్మది లేక బాబు ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు బాబు నాయన, భయాలు ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు బాబు నాయన, వంటతనాలు మురుగున్న ప్రతి ఒక్క బిడ్డలు బాబు నాయన, నీవే పాప తోడుగాని బాబు నాయన, బిడ్డలందరినీ బట్టి కాపాడి బాబు నాయన, బిడ్డల పాపనైనా పగలు ఎండ దెబ్బ రాత్రి వెన్నెల దెబ్బ తగులుకొని బాబా బిడ్డలందరినీ నీ రెక్కల చాటున భద్రపరిచి బాబా, బిడ్డలందరినీ కాపాడి బాబా, బిడ్డలందరి జీవితం ఉన్నస్థానం నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరూ బాబు యేసు నామములో సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా చదువుకుంటున్న బిడ్డలు బాబు నాయన, అయ్యా మంచి నాయన ఆయన అయ్యా తెలివి జ్ఞానం దయచేసి బాబు నాయన, అయ్యా మంచి భవిష్యత్తు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు దేని బిడ్డలందరూ బాబా వాళ్ళ చే పనుల్లో బాబు, ఉద్యోగాల్లో, బిజినెస్లో తోడుకొని సహాయం చేసి బాబు నాయన, మెండైన సమృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. Thank you my dear brothers and sisters. ఈరోజు చాలామంది లైవ్లో రాలేదు. ఈ వాగ్దానం లైవ్ అందరికి మీ అందరూ కూడా లైవ్లో తర్వాత మీరు చూడండి. ఈ వాగ్దానం లింక్ అనేక మంది షేర్ చేయండి. దేవుని వాగ్దానం అందరి మీద దేవుని ద్వారా బలం పొందుకొని మీ ఆత్మ బలం పొందుకొని దేవుడు అన్ని రంగాలు మీరు వర్ధింపు చేస్తారు కాబట్టి అన్ని రంగాలు మీరు వర్ధిల్లాలని చెప్పి నేను ప్రభుపేట మనం చేస్తాను. కాబట్టి దేవుని వాగ్దానం లక్ష్యం ఉంచండి. దేవుని ద్వారా మీరు దీవెనలు పొందుకుంటారు. God bless you. Will meet tomorrow morning at six thirty. Be blessed, be happy. God bless you.